అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, మల్లెపూల పందిరిలోకి నడచిరావే సరిగమలా. మనసు నిండా మరుల పంట కల్ పసిడి పల్లకి ఎక్కాల, రాగాలే ఊగాల శివరంజి నవ్వాలి సదస గరి సదస. అందమైన వేకువలోన సంకురాతిరి వెలుగువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగసిరిలా. కనుల నిండా కలల పండ పూల పడవ నడపాలి, అందాలే చిందాలి అపరంజి నవ్వాలి గరి సదస గరి సదస గరి సదస. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే, ముద్దబంతి ముగ్గులలోకి సాగిరారా మగసిరిలా. నురుగు తరగల గోదారై వలపు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా. నురుగు తరుగుల గోదారై వలపు మిలమిల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా. కొమ్మ మీది కోకిలనై కొత్త రాగం పలకాల, గుడికి నేను దీపమునై కోటి వెలుగులు కురియాల. కంటి పాపనై కాలియందెనై, కంటి పాపనై కాలియందెనై, కాలమంత కరగబోసి కాపు ఉండనా. సారీ గరిగా సగా పాద సాదాస గరి సదస గరి సదస గరి సదస. చల్లనైనా వేకువలోన సంకురాతిరి వెలుగువలే, ముద్దబంతి ముద్దులలోకి ఆగిరారా సరిగమలా. ఇంద్రధనుసు విరిసింది ఏడడుగులు నడవాలా, సందె చుక్క నిలిచింది బుగ్గ చుక్క పెట్టాలా. ఇంద్రధనుసు విరిసింది ఏడడుగులు నడవాలా, సందె చుక్క విరిసింది బుగ్గ చుక్క పెట్టాలా. ఈడు జోడు ఎలుగెత్తి ఏరువాక పాడాలా, తోడు నీడ ఇరువురమై గూటి కందం తేవాలా. తీగ మల్లినై తేనె జల్లునై, మల్లినై తేనె జల్లినై.